హలో అండి, నేను మహాలక్ష్మిని. చింత చిగురులో పప్పు వేసుకొని వండుకుంటారు కదా, నేను మాత్రం ఎండు చేపలు వేసి వండానండి. ఇది పాతకాలం recipie, సపోజ్ మీ అందరికీ తెలియకపోవచ్చు. ఇది మా అమ్మ వండే వంట అండి. అమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను. మా ఆయన గారికి ఇది చాలా ఇష్టం, అందుకని ఒకసారి నేను ట్రై చేశాను. చింత చిగురు ఎండు చేప కూర ఎలా ఉందో లేట్ చేయకుండా చూసేయండి. చింత చిగురు అండి ప్యాకెట్, ఇది 100 గ్రాములు అంట. లేత చిగురు బాగుంది. చింత చిగురు మాత్రం పిల్లలైతే ఎండు చేపలు తినరు, ఆయన గారే తింటారు. వాళ్ళకి సపరేట్గా మళ్ళీ ఏదో కూర వండాల్సిందే. వాళ్ళు అసలు ఎండు చేప, ఎండు రొయ్యి అసలు అలాంటివి ఏం తినరండి. వాళ్ళు ఇలాంటివి వండినప్పుడు కంపల్సరీగా వాళ్ళకి సపరేట్గా ఉండాల్సిందే. ప్రతి ఇళ్ళల్లోనూ అంతే అనుకోండి. మా పిల్లలు చిన్నప్పుడు అలాగే ఏదో ఒకటి మమ్మీ అంటూ ఉండేవాళ్ళు, తినమన్నా తినేవాళ్ళు కాదు. ఇలాగ చింత చిగురిని చేతిలో వేసుకొని ఇలాగ నలుపుకోండి, చక్కగా గ్రేవీగా బాగుంటుంది. ఈ కూర వచ్చేసి నేను మా అమ్మ దగ్గర అయితే నేర్చుకున్నానండి. ఈ కూర మా అమ్మ బాగా వండుతుంది. నాకు సొంతంగా వచ్చిన కూర అయితే కాదు, అమ్మ దగ్గర నేర్చుకున్న కూర ఇది. నాన్నకు బాగా ఇష్టం ఈ కూర. మా నాన్నకి ఎండు చేపలు, ఎండు రొయ్యలు బాగా తింటారు. ఎండు చేపలను కూడా శుభ్రంగా కడుక్కోండి. ఎండు చేపలు కొంచెం నీసు వాసన వస్తుంది కదా, 4-3 సార్లు కడగండి ఎండు చేపలు. కడిగితే వాసన స్మెల్ అనేది పోతుంది. చక్కగా కడిగేసి ప్లేట్లో పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. సరిపడా ఆయిల్ వీటికాక ఎండు చేప ముక్కల్ని వేసేసుకుని ఫ్రై చేద్దాం. ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయట్లేదు, మామూలుగా ఫ్రై చేసేస్తున్నా. నూనెలో బాగా వేగనివ్వండి. ఈ మాదిరిగా నూనెలో వేస్తే చాలండి, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్లేట్లో పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలో కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కను కూడా వేసుకొని వేపుకుందాం. కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. కొంచెం ఉప్పు వేసుకొని స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం పేస్ట్ లాంటివి ఏమి వేయకూడదండి, ఓన్లీ ఉల్లిపాయ పచ్చిమిర్చి చింత చిగురే.
ఉల్లిపాయ అంతా మగ్గేంత వరకు నూనెలో మంట మిడిల్లో పెట్టుకొని ఉల్లిపాయ మగ్గేదాకా ఉంచుకోవాలి. మధ్యలో కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత, ఉల్లిపాయ పచ్చిమిర్చి మగ్గిన తర్వాత ఏ నూనెలో ఫ్రై చేసిన ఎండు చేపలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చింత చిగురును కూడా వేసేసుకోవాలి. మంట మిడిల్లో పెట్టుకోండి. సరిపడా కారం వేసుకోండి. చింత చిగురు అన్నది కనిపించట్లేదు చూసారా. ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేదాకా మూత పెట్టి మంట హైలో పెట్టి ఉడికించుకుందాం. ఇక్కడ కూర అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసిందండి. ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇంతేనండి, గుమగుమలాడే చింత చిగురు ఎండు చేపల కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. గ్రేవీ దగ్గరగా రావాలి, చిక్కగా ఉండాలండి, పలసాగా ఉంటే బాగోదు. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తుంది. కూర అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మా ఛానల్ను కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చింత చిగురు ఎండు చేపల కర్రీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.